ఇంటిలో ఉదయం లేవాలి, స్నానం ఆచరించాలి. కానీ ఎలా చేయాలి స్నానం? ఉదయం బ్రహ్మ ముహూర్త కాలములో లేచి స్నానం ఆచరించాలి. ఇది అందరు చేస్తారా? చేయరు. ఇంటి యజమాని ఒకసారి లేస్తాడు, ఇంటి ఇల్లాలు ఒకసారి లేస్తారు, పిల్లలు ఒకసారి లేస్తారు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఒకసారి లేస్తారు. లేచి దీన్ని ఏమంటారు? ధర్మము అని పిలుస్తారు. ధర్మం అది కాదు. ధర్మము అందరము ఇంటిలో నలుగురున్నా 10 మంది ఉన్నా బ్రహ్మ ముహూర్తంలోనే లేవాలి, అది ధర్మం. దాన్నే సనాతన ధర్మం అంటారు. సనా అంటే ఏంటిది? ఎప్పుడు ఉండేది, ఎప్పటి నుండో ఉన్నది, ఎప్పటికీ ఉండేది, పూర్వకాలంలో ఉన్నది. బ్రహ్మ ముహూర్తంలో లేవడం పూర్వకాలంలో ఉన్నది. మా తాతలు లేచారు, మన తండ్రులు లేచారు, మనము లేవాలి. కానీ లేవం ఇప్పుడు. మనం ఇప్పుడు లేవు, మన పిల్లలు కూడా లేవరు ఇప్పుడు. దాన్ని ఏమంటున్నాం? ధర్మం అంటున్నాం. అది కాదు. ఎవరికి వారు అన్వయించుకోవడంలోనే ధర్మం అంటున్నారు, అది కాదు ధర్మం. ధర్మం అనే మాటకు అర్థం మనం అనుష్ఠించుకోవలసినది అనగా మనలో ఎవరికి తోచినది వారు అనుష్ఠించడం కాదు. ఏది మనం అందరము కూడా కాలముతో దేశముతో సంబంధం లేకుండా ఎప్పుడు అనుష్ఠించి తరించాల్సింది ఉంటుందో, ఏది అనుష్ఠించడము చేత మారని ఏదైతే ఉంటుందో సత్యమును సనాతన ధర్మము అని పిలుస్తారు. సనాతన ధర్మము మనకు ఏమని చెప్పింది? తేలికైన విషయాలు చెప్పింది సనాతన ధర్మం. వేదం చెప్పింది సనాతన ధర్మమే. వేదము, సనాతన ధర్మము, ధర్మము ఇవన్నీ ఒక చెట్టు నీడలో ఉండేవి, వేరు వేరు కాదు. వేదం వేరు కాదు, సనాతన ధర్మం వేరు కాదు, ధర్మము వేరు కాదు, హిందూ ధర్మము వేరు కాదు. ఇవన్నీ వేదములోంచి వచ్చింది. వేదము చెప్పినట్టుగా మనుష్యుడు బ్రతకాలి. కాబట్టి జ్ఞానాన్ని పొందడానికి కావలసినటువంటి సోపానములన్నింటినీ ఇచ్చిన ఈశ్వరుని ఊపిరియే వేదముగా పిలువబడుతుంది. ఈశ్వరుడు ఎవరండి? సర్వస్వతంత్రుడు. ఆయన ఒకరు చెబితే వినేవాడు కాదు, ఆయన సర్వస్వతంత్రుడు. అలాంటి స్వతంత్రత కలిగినటువంటి పరమేశ్వరుడు అంటే నా భాషలో పరమేశ్వరుడు అంటున్నాను. ఎవరైనా ఇక్కడ శ్రీమన్నారాయణుడు అంటే కూడా తప్పేమి లేదు. ఎందుకంటే ఈశ్వరుడికి శ్రీ మహావిష్ణువు.